పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నేటితో ముగిసింది. దీంతో మైకులు మూతపడ్డాయి. ఈ నెల పదమూడున నిర్వహించే పోలింగ్ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడానికి పోలీస్ శాఖ గట్టి భద్రతా చర్యలు చేపట్టింది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నేటితో ముగిసింది. దీంతో మైకులు మూతపడ్డాయి. ఈ నెల పదమూడున నిర్వహించే పోలింగ్ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడానికి పోలీస్ శాఖ గట్టి భద్రతా చర్యలు చేపట్టింది. ఈ నెల పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పార్లమెంటు పోలింగ్ నిర్వహించనున్నారు. సాయంత్రం ఆరు గంటలలోపు పోలింగ్ కేంద్రం పరిధిలోని వంద మీటర్లలోనికి వచ్చిన వాళ్ళకి టోకెన్లు ఇచ్చి ఓటు వేయడానికి అవకాశం ఇస్తారు. ఇప్పటికే జిల్లా కేంద్రం నుండి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు ఈవీఎంలను తరలించారు. ఈ నెల పన్నెండున డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుండి ఆయా పోలింగ్ స్టేషన్లకు ఎన్నికల సిబ్బందితో పాటు ఈవీఎంలు చేరుకుంటాయి. పార్లమెంట్ ఎన్నికలలో ఓటింగ్ శాతం పెంచడానికి అన్ని రకాలుగా అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. యువ ఓటర్లు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకునేలా చర్యలు చేపట్టారు. ఎండలను దృష్టిలో పెట్టుకుని అన్ని పోలింగ్ స్టేషన్ల వద్ద నీడ, తాగునీటి సదుపాయాలు కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దివ్యాంగ ఓటర్లను తీసుకురావడానికి, తీసుకువెళ్లడానికి సహాయకులను ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అంబులెన్స్ సైతం అందుబాటులో ఉంచామని, ఎన్నికలు పారదర్శకంగా, పకడ్బందీగా నిర్వహించడానికి జిల్లా యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది.